నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్లో ఎవరైతే నకిలీ పౌరసత్వం పొందారో అటువంటి వారిని గుర్తించి వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేసి అలాగే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నారు. ఇప్పటికే వందల మంది నకిలీ కువైటీలను పట్టుకొని వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇప్పుడు నకిలీ పౌరసత్వాన్ని రద్దు చేయడం వల్ల కువైట్లో ఉన్న చాలా కుటుంబాలైతే విడాకులకు దారితీస్తూ ఉన్నాయి. చాలా మంది కువైటీ అని చెప్పేసి చాలా మంది పెళ్లి చేసుకున్నారు కువైటీ మహిళలు. అతను కువైటీ కాదని తెలిసిన తర్వాత చాలా మంది కువైటీ మహిళలు విడాకుల కోసం అప్లై చేస్తూ ఉన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. దీంతో కువైట్లో వందల ఫ్యామిలీలు విడాకుల కోసమైతే ఫ్యామిలీ కోర్టుకు వెళుతూ ఉన్నాయని చెప్పేసి, అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే నకిలీ పౌరసత్వం పొందినట్లు ఇప్పట్లో చెప్పడం మంచిది కాదని చెప్పేసి దీన్ని మొదటిలోనే గుర్తించి ఉంటే బాగుండేదని చెప్పేసి మరికొంతమంది తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇప్పటికే కువైట్ పౌరసత్వం తీసుకున్న నకిలీ కువైటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బ్యాంకుల నుంచి పెద్ద మొత్తంలో రుణాలు కూడా తీసుకున్నారు. ఆ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేయడంతో అయితే ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోవడంతో అయితే బ్యాంకుకు సంబంధించిన రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మిలియన్ల దినార్లలో ఉండడంతో అయితే బ్యాంకులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నాయి. మరి ఈ యొక్క సమస్య పరిష్కారానికి కువైట్ ప్రభుత్వం ఏం చేస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.